ఇంటిని తన సోదరి పేరుపై తండ్రి రిజిస్ట్రేషన్ చేశాడన్న కోపంతో ఓ కొడుకు తండ్రి కర్మకాండ చేసేందుకు నిరాకరించాడు. అంతేకాదు, తండ్రి భౌతిక కాయాన్ని కడసార చూపు చూసేందుకు కూడా రాని ఘటన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో చోటు చేసుకున్నది. నారాయణపేట జిల్లా దామరగిద్ద మండలం క్యాతనపల్లికి చెందిన Manikyarao survey and lands records డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ డైరెక్టర్గా విధులు నిర్వహించాడు. మాణిక్యారావు దంపతులకు కుమారుడు గిరీష్తో పాటు ఇద్దరు కూతుళ్లు ఉన్నారు. భార్య గతంలోనే మరణించడంతో సొంతూరులో తనకున్న పదిహేను ఎకరాల పొలం, అరవై లక్షల రూపాయల క్యాష్ కొడుక్కు ఇచ్చాడు. మహబూబ్నగర్ పద్మావతి కాలనీలోని ఇంటిని ఆర్థికంగా వెనుకబడిన తన పెద్ద కూతురు రాజనందిని పేరుపై రిజిస్ట్రేషన్ చేశాడు. అనంతరం బిడ్డల సంరక్షణలో పాలమూరులోనే ఉంటున్నాడు. అనారోగ్యానికి గురైన ఆయన మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత మృతి చెందాడు. ఈ విషయాన్ని హైదరాబాద్లోని గిరీష్కు సోదరిమణులు తెలియజేయగా, పాలమూరులోని ఇంటిని మీ పేరుపై చేసినందునే అంత్యక్రియలకు రానని చెప్పాడు. దీంతో వారు ఇంటిని సమానంగా పంచుకుందాం, ముందు అంతిమయాత్రకు రావాలని వేడుకున్నారు. బంధుమిత్రులు నచ్చజెప్పినా రానంటూ తేల్చి చెప్పాడు. దీంతో పెద్దల సూచన మేరకు చిన్న కూతురు రఘునందిని తలకొరివి పెట్టారు. మొత్తానికి తండ్రిపై మమకారం కన్నా ఆస్తికే ప్రాధాన్యతనిచ్చిన కొడుకు తీరుపై స్థానికులు విమర్శలు గుప్పించారు.
మా నాన్న కోరిక మేరకే మా నాన్న మాకు ఇల్లు రాసిచ్చిండు. రాసిచ్చిన తర్వాత ఇప్పుడు మా నాన్న చనిపోయాడు. ఇప్పుడు రారా అంటే వాడు రావట్లేదు. నిన్న ఎనిమిదిన్నర నుంచి ఈ రోజు మూడున్నర అయిందో తెలియదు నాకు టైము. ఇంతవరకు వెయిట్ చేసిన నేను మా తమ్ముడి కోసం, కేవలం మా తమ్ముడి కోసమే వెయిట్ చేసిన, అయినా రాలేదు. ఆస్తి గొడవలు, ఇల్లు అందరికీ సమానం ఈక్వలే అంటున్నాం, అయినా నేను ఇవ్వను అంటున్నాడు వాడు. ఫోన్ చేస్తే కట్ చేసేస్తాడు. ఇంతమంది చుట్టాలు పక్కలు ఇంతమంది ఫోన్ చేసినా వాడు రావట్లేదు.